వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో మరియు అగ్రికల్చర్ బీఎస్పీ ఉమెన్స్ డిగ్రీ విద్యార్థులకు పక్కా రాష్ట్రం అయిన ఆంధ్రప్రదేశ్ బనకచర్ల జలదోపిడీ గురించి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం బీఆర్ఎస్వి జిల్లా అధ్యక్షులు హేమంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో మాట్లాడడం జరిగింది.
దొంగతనమే కదా. ఇప్పుడు మన మన రాష్ట్రంలోకి వాడుతున్న నీళ్ళను, మన హక్కులు, మనకు మనకున్న హక్కులు, మనకున్న వాటాను అడగకుండా, మనకు సంబంధించి ఉపయోగించే నీళ్లను, మనకు పరిసరాలకు ఉపయోగపడే నీళ్లను మన పర్మిషన్ లేకుండా బనకచర్ల గోదావరి అని చెప్పేసి ఒక దొంగ ప్రాజెక్టు పేరుతో, బనకచర్ల బనకచర్ల గోదావరి అని చెప్పి దొంగ ప్రాజెక్టుతోన వెయ్యికి రెండు వందల టీఎంసీలు అని చెప్పుకుంటా ఆరు వందల నుంచి ఏడు వందల టీఎంసీలను అక్రమంగా వారు ప్రాజెక్టు కట్టి దోచేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఏమైందో తెలుసా మనకు? రెండు వేల పద్నాలుగు ముందుకు ఈ కాలువలో కూడా నీళ్లు ఉంటున్నారా? వర్షాలు పడితే పొలాలు పొలాలు పండించుకోవాలి, అంతే కదా. ఈ నదులు కానీ ఈ ప్రాజెక్టులు కానీ నిండు నిండుకుండలాగా లేకుంటుండే, ఎక్కడ భూములు అక్కడ బీడు పడి ఉంటుండే. అటువంటి గతి మనకు అవసరమా? అంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు చదువుకుని చెప్తే చదువు మనకు రైతులు ఇంటర్ అయి ఉన్నా ఇంటర్ అయ్యి కదా. కాబట్టి నేను ఈ రోజు రావడానికి గల ముఖ్య కారణం.